షుగర్ మెడిసిన్ ఆహ్, మీరు మొదలుపెట్టి ఎన్ని రోజులైంది?
నెల రోజులు అవుతుంది.
ఆ!
నెల ముప్పై రోజులు అవుతుంది.
అప్పుడే?
ఫస్ట్ తీసుకున్నాను కదా, ఫస్ట్కి వచ్చాను కదా గురుజీ.
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫస్ట్కు ఫస్ట్ తీసుకో ఫస్ట్ ఫస్ట్ వరకు వచ్చింది.
ఆ! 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 ఫస్ట్‌కొచ్చారు. ఆ! ఆ!
రెండు రోజులు అవుతుంది మెడిసిన్ మెడిసిన్ అయిపోయి
అప్పుడే నెల అయిపోయిందా?
అయిపోయింది.
<laughs> రెండు రోజులు అయింది అయిపోయి.
అబ్బో! ఆ! మీరు మొదలుపెట్టిన తర్వాత ఎలా ఉంది మందు?
తగ్గింది, వారానికే కంట్రోల్ అయిపోయింది.
వారానికి కంట్రోల్ అయిపోయింది.
నూట నాకు ఫోర్ పైన ఉంది.
అంతకుముందు ఎంతుండేది? అమ్మ
ఫోర్
ఫోర్ ట్వంటీ త్రీ సెవెంటీ అట్లా
బాబోయ్!
ట్వంటీ ఫోర్
ఉంది.
ఆ!
త్రీ సెవెంటీ అట్లా ఉంది, తగ్గలేదు.
ఆ! ఆ!
ఇది మెడిసిన్ వాడాక తగ్గింది.
ఆ! అదే అంతకుముందు ఎన్నో ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా తగ్గలేదు.
తగ్గలేదు,
మన మందు వాడిన తర్వాత హ్మ్.
తగ్గింది,
హ్మ్. హ్మ్. మీకు నార్మల్‌కొచ్చింది.
నార్మల్కి వచ్చింది. కానీ బాడీ బాడీ వీక్ అయిపోయింది.
ఇప్పుడెలా ఉంది? వీక్ అవుతది.
మాకు మార్నింగ్ రెండు టైంలో మనకు మోషన్స్ అవుతుంది కాబట్టి బాడీ వీక్ అయింది.
ఎందుకంటే ఆ! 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 అవును. అది అవ్వడం లేదు.
కానీ కంట్రోల్ అయింది.
అది అవ్వడమే అవసరం.
అవును.
ఆ! అంటే మీకు బాడీలో ఉన్న ఆ వేస్ట్ వాటరు, ఆ వేస్ట్ మలం ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేస్తది.
చెడు.
ఎప్పుడైతే మీకు క్లీన్ చేసిందో బాడీ డెలికేట్ అవుతది. డెలికేట్ అవుతది. ఆహ్, మీకప్పుడు దాని మీద ఏంటంటే షుగర్ కూడా ఆటోమేటిక్‌గా ఈ మెడిసిన్ ద్వారా డౌన్ అయిపోతా ఉంటది. మీరు పది రోజులకోసారి చెక్ చేసుకోవాలి.
చేసుకుంటున్నాం.
నేను టూ డేస్కి
ఆ!
టూ
ఒకసారి చేస్తాను,
టూ
డేస్కి ఒకసారి
టూ త్రీ
డేస్‌కోసారి చేస్తున్నారు.
చేసుకుంటున్నాము.
లేదంటే
డేస్కి ఒకసారి.
కంట్రోల్
డౌన్ అయిపోద్ది.
ఒకసారి డౌన్ అయిపోయింది, హార్ట్
డౌన్ డౌన్ అయిపోతే కొంచెం
ఆల్రెడీ డౌన్ అయిపోద్ది.
హార్ట్ బీటింగ్ కొట్టుకుంది,
అప్పుడు మీరేం చేస్తారంటే
అది కంటిన్యూగా వారం వాడే వరకు.
తేనె నీళ్ళు తాగేసిన నేను,
స్వీట్, స్వీటు రెడీగా ఉంచుకోండి. ఉంచుకోండి. ఎప్పుడైనా డౌన్ అయిపోతుంది అన్నప్పుడు ఒక స్వీట్ తిని కాస్త నీళ్ళు తాగేయండి.
స్వీటే తిన్నా.
తేనె తేనె తాకింది.
జిలేబీ ఉండే తిన్నా.
అహా! తేనె వల్ల కాదు. తేనె అంత తొందరగా అవ్వదు.
జిలేబీ ఉండే ఇంట్లో.
హుహు.
జిలేబీ ఉండే.
జిలేబీ మీకు చెప్పిన ఫోన్లో జిలేబీ తిన్నా రెండు పీసులా.
ఒక జిలేబీ ఓ ఓ స్వీట్ ఏదైనా ఉంచుకోండి. అలాంటిది ఏదైనా అవకాశం లేనప్పుడు ఓ రెండు స్పూన్లు పందార ఒక అర గ్లాసు నీళ్ళలో వేసి కలిపేసుకొని తాగేయండి. హ్మ్. మీరు ఇదిలా రెగ్యులర్ చేయవలసి వస్తది.
చేస్తా.
అశ్రద్ధ చేస్తే మళ్ళీ పెరిగిపోద్ది.
ఏం పెరగలేదు, కంట్రోల్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
అది కన్
శ్రద్ధ అశ్రద్ధ చేయొద్దు అంటుండు.
అశ్రద్ధ చేయొద్దంటున్నాను.
చెయ్యి సరే.
ఆ! ఆ! ఆయన మన భూపాల్ రెడ్డి అసలు కూర్చోలేకపోయేవాడు. సాధన చేసుకోవడానికి కూర్చోలేకపోయేవాడు. ఇవాళ ఎనిమిది గంటల సేపు కూర్చొని సాధన చేసుకుంటున్నాను గురువుగారని ఇవాళ ఉదయాన్నే చెప్పాడు నాకు.
మనం అందుకనే వన్ వన్ వీక్ క్రితం ఫోన్ చేయించాను నేను.
ఆ!
మొన్న సాటర్డే లాస్ట్ సాటర్డే ఫోన్ చేయించాను నేను.
అవును. అవును. అవును.
గుర్తుకుంటారా గురువుగారు ఎక్కడ పోతారా అంటే ఉంటానని చెప్పిన అంతే.
అవును. హ్మ్. హ్మ్. అంటే నాలుగైదు రోజుల్లో నేనే వచ్చేదుంది. ఆహ్, సరే ఎలాగో మీరొచ్చారు కాబట్టి <clears throat> మనది ఇక్కడ ఆహ్, గచ్చిబౌలిలో ఆఫీసు తయారవుతుంది.
అట్లా గురుజీ, మంచిది గురుజీ, మాకు మంచిది, మరీ మంచిది.
ఆ! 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 అంటే మన మెడిసిన్ వాళ్ళు అక్కడ తీసుకొని వాళ్ళు సేల్ చేసుకుంటారు.
సరే సరే.
హ్మ్. సరే.